ఇట్లా గీకితే పిండి మందంగా ఉండాలి. వీటిని తడిపి తడపనట్టు తడపాలి. ఒకటేమో పతలా బొరుగులు, ఇంకోటేమో మందం బొరుగులు. వేడి వేడి మిర్చి బజ్జీలు బాగా రంగు వచ్చిందా? లాస్ట్లో ఈ మూడు ఫైనల్ టచ్. ఈ తిరువాత వాసన పక్కింట్లోకి పోకుండా మూత పెట్టండి. ఈరోజు వీడియో వచ్చేసి ఉగ్గాని బజ్జీ మంచి రుచి వచ్చేలా అలాగే తొందర తొందరగా అయిపోయే విధంగా ఎలా తయారు చేయాలో చూసేద్దాం. హాయ్ అండి అందరికీ, నేను మీ Veni. Welcome back to Veni vlogs. ముందుగా ఇలా వెడల్పుగా ఉన్న బాండి కానీ లేకపోతే సెరవ కానీ పెట్టుకోండి. 3 లేదా 4 చెంచాల నూనె పోయండి. నూనె బాగా కాగింది కదా, తర్వాత ఆవాలు జీలకర్ర వేయండి. ఇవి చిటపటమన్నాయి కదా. ఇప్పుడు ఇలా పొడవుగా కోసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేయండి. ఇలా పొడవుగా కోసుకుంటే రుచి అనేది బాగుంటుంది. ఈ ఉల్లిపాయలు కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ముచ్చటగా 3 ఎండుమిర్చి, ఒక గుప్పెడు కరివేపాకు వేసుకొని ఇవి కూడా పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వండి. ఇప్పుడు టమోటా ముక్కలు వేయండి. ఒక పెద్ద సైజు టమోటా అయితే సరిపోతుంది. తర్వాత కొంచెం ఉప్పు అనేది వేయండి. మంటను పూర్తిగా తగ్గించిన తర్వాత ఈ తిరువాత వాసన ఎదురింట్లోకి పక్కింట్లోకి పోకుండా మూత మూయండి. చూడండి, ఇక్కడ బొరుగులు అనేటి రెండు రకాలు. ఒకటి పతలా బొరుగులు, రెండు మందం బొరుగులు. ఈ మందం బొరుగుల్ని నంద్యాల బొరుగులు అని కూడా అంటారు. అలాగే ఇందులో కొంచెం ఉప్పు అనేది కూడా ఉంటుంది. మీరు ఏ బొరుగులైనా తీసుకోవచ్చు. వండుకునే విధానం కూడా ఒకటే. మా కడప దిక్కైతే ఎక్కువగా పతలా బొరుగులనే తింటాం. మీ దిక్కు ఏ బొరుగులను ఇష్టపడతారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా వెడల్పుగా ఉన్న సెరవ కానీ లేకపోతే బకెట్ కానీ తీసుకోండి. నేను ఇక్కడ ఒక 200 గ్రాముల వరకు బొరుగులు తీసుకున్నాను. నీళ్ళు కూడా దగ్గర దగ్గరగా ఒక 5-6 లీటర్ల వరకు అయితే ఉంటాయి. బొరుగులన్నీ నీళ్ళల్లోకి వేసిన తర్వాత ఇప్పుడు చెయ్యిని అలా నీళ్ళల్లోకి ముంచుతూ మళ్ళీ పైకంటూ బొరుగుల్ని తడపాలి. మనం టమోటాలని గట్టిగా కడిగినట్టు కడగకూడదండి, బొరుగులు అనేటి విరిగిపోతాయి. అలాగే వీటిని తడిపి తడపనట్టు తడపాలి. ఈ బొరుగులు త్వరగానే నానిపోతాయండి. ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు వీటిని తడుపుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు తడిపారనుకోండి మరీ ముద్ద ముద్దలాగా వచ్చేస్తుంది. బొరుగుల్ని మరీ గట్టిగా ఒత్తకండి. ఇలా రెండు చేతులతో మెల్లగా అట్లా ఒత్తుకుంటూ ఒక బొక్కల గిన్నె తీసుకోండి, అందులోకి వేసుకోండి. ఏవైనా వాటర్ ఎక్స్ట్రా వాటర్ ఉన్నా కూడా అవి కారిపోతాయి. చూడండి, ఇక్కడ బొరుగులు అనేవి చాలా పొడి పొడిగా వచ్చాయి కదా. కాసేపు వీటిని పక్కన పెట్టండి. ఇలా మూత పెట్టడం వల్ల వాసన అనేది బయటికి పోదు. అలాగే టమోటా ముక్కలు అనేటివి బాగా మగ్గుతాయి. కొంచెం పసుపు వేసుకొని ఇవన్నీ కలపండి. నేను ఇక్కడ 7 నుంచి 8 వరకు మిర్చిని తీసుకున్నాను. ఇవి నసరెక్కకుండా కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఉప్పు అనేది కొంచెం చూసుకొని వేసుకోండి, ఎందుకంటే ఇవి టమోటాలు మగ్గని కానీ మనం కొంచెం ఉప్పు వేసుకున్నాము. అలాగే ఈ పచ్చిమిర్చి నసరెక్కకుండా కూడా మనం కొంచెం ఉప్పు వేసుకున్నాము. ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వండి. తర్వాత మనం తడిపి పెట్టుకున్నాం కదా బొరుగుల్ని, ఇప్పుడు వేయండి. ఈ మూడు ఫైనల్ టచ్అప్ అండి. ఇవి వేసుకోవడం వల్ల మంచి రుచి వస్తుంది. కొంతమంది కొబ్బరి అనేది వెయ్యరు, కానీ ఇలా కొబ్బరి వేసుకోవడం వల్ల రుచి అనేది బాగుంటుంది.
2 చెంచాల వరకు పుట్నాల పప్పుల పొడి, అలాగే 2 నుంచి 3 చెంచాల వరకు ఎండు కొబ్బరి పొడి అనేది వేయండి. సగం నిమ్మకాయ రసాన్ని పిండండి. మీకు ఇంకా కొంచెం పులుపు కావాలనుకుంటే ఇంకొంచెం రసాన్ని పిండుకోవచ్చు. మీరు ఇక్కడ బొరుగుల్ని కలిపేటప్పుడు ఒకటి గుర్తు పెట్టుకోండి, చెలాకు లేదా అట్లకర్రని తీసుకోవద్దండి. ఎందుకంటే అవి కొంచెం షార్ప్గా ఉంటాయి కాబట్టి బొరుగులు అనేటివి మధ్యలోకి తునిగిపోతాయి. కాబట్టి ఒక చిన్న స్పూన్ తీసుకొని మెల్లగా వాటిని కలుపుకోండి. అలవాటు ఉన్న వాళ్ళు ఈ విధంగా కూడా చేయొచ్చు. బాండిని ఇలా పట్టుకొని పైకి కిందికి ఎగిరేస్తూ అలా బొరుగులను అంటూ కుదుపుకోండి. కొత్తిమీర ఇష్టపడే వాళ్ళు కొంచెం కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. చూడండి, బొరుగులు అనేటివి చాలా పొడి పొడిగా వచ్చాయి కదా. అంతే అండి, బొరుగుల తాలింపు లేదా ఉగ్గాని తయారైంది. ఇప్పుడు ఉగ్గాని అయిపోయింది కదా. ఇప్పుడు బజ్జీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక గిన్నె తీసుకొని అందులోకి 1.5 కప్పు వరకు శనగపిండి వేసుకోండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, మన బజ్జీలు అనేటివి కలర్ఫుల్గా ఉండాలి కదా, కొంచెం పసుపు, తర్వాత కొంచెం అంటే కొంచెం వంట సోడా అనేది వేసుకోండి. సగం చెంచా వరకు వామును తీసుకొని రెండు చేతులతో ఇలా నలుపుకుంటూ వామును అనేది వేసుకోండి. మంచి వాసన వస్తుంది, అలాగే మంచిగా డైజెషన్ కూడా అవుతుంది. ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోండి. ఇప్పుడు పిండిలో కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ ఇలా కలుపుకోవాలి. మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా మధ్యరకంగా కలుపుకోవాలి. అది ఎలా అంటే, ఇప్పుడు ఒక మిర్చి బజ్జీని తీసుకొని పిండిలోకి అలా ముంచండి. తర్వాత ఇలా గీకామనుకోండి, పిండి అనేది కొంచెం మందంగా కనిపించాలి. అప్పుడే బజ్జీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మరీ పతలాగా ఉందనుకోండి పిండి, ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకుంటుంది. పిండి గట్టిగా ఉంటే బజ్జీలు కూడా గట్టిగా ఉంటాయి. కాబట్టి మధ్యరకంగా తడుపుకోండి. అప్పుడే బజ్జీలు అనేవి చాలా సాఫ్ట్గా ఉంటాయి. నేను ఇక్కడ మిర్చిని రెండు భాగాలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ మిర్చి అనేది కొంచెం మందంగా ఉంది. ఒక బాండీ పెట్టుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయింది కదా. ఇప్పుడు మిర్చికి పిండిని బాగా పట్టించిన తర్వాత ఆయిల్లోకి వేసుకోండి. బాండీలు ఎన్ని పడతాయో అన్ని వేసుకోండి. మంట అనేది కొంచెం తగ్గించుకోండి. కొంచెం కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకోండి. మిగతావి కూడా ఈ విధంగానే కొన్ని కొన్ని వాయువులుగా వేసుకుంటూ మంటను తగ్గించుకుంటూ కొంచెం ఎక్కించుకుంటూ మిగతావి కూడా వేసుకోండి. అంతే అండి, ఉగ్గాని బజ్జీ అనేది తయారైంది. చాలా సింపుల్గా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Thanks for watching.